ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలండి. అందరు బాగున్నారు కదా? మీరు అందరూ బాగుండాలని రోజు ప్రార్థన చేస్తున్నాం. అలాగే ఈరోజు ఒక ముఖ్యమైన మాటను చదవాలని ఆశపడుతూ ఉన్నాను. దేవుడు నా హృదయంలో పెట్టినటువంటి వేదనను బట్టి ఎంతో ఆయన మాటను మీతో పంచుకోవాలని ఆశపడుతున్నాను. బైబిల్ గ్రంథంలో కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 11వ అధ్యాయము 13వ వచనం నుండి చదువుకుందాము. ఏలయనగా అట్టివారు క్రీస్తు యొక్క అపోస్తుల వేషము ధరించుకుని వారై ఉండి దొంగ అపోస్తులును మోసగండ్రగు పనివారునై ఉన్నారు. ఇది ఆశ్చర్యము కాదు. సాతాను తానే వెలుగుదూత వేషము ధరించుకొనుచున్నాడు గనుక వాని పరిచారకులను నీతి పరిచారకుల వేషము ధరించుకొనుట గొప్ప సంగతి కాదు. వారి క్రియల చొప్పున వారి కంతము కలుగును. చిన్న మాటను మనం చూసాము. చిన్న ప్రార్థన. యేసయ్యా, మాతో మాట్లాడండి, మా సరి చేయండి, కృప దయచేయండి. వింటున్న వారు కూడా జ్ఞానముతో నడుచుకున్నట్లుగా సహాయం చేయండి. యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. మనం బైబిల్ గ్రంథంలోని ప్రతి లేఖనాన్ని క్షుణ్ణంగా తెలిసి పరిశీలన చేసి చదివి దాన్ని గుర్తించాలని ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ ఆజ్ఞాపిస్తూ ఉన్నాను. చాలామంది క్రైస్తవుల మీద దాడి చేస్తూ ఉన్నారు. ఇప్పుడు చాలా వరకు ఒకప్పుడు క్రైస్తవులను బాధపెట్టి, క్రైస్తవులను మభ్యపెట్టి, క్రైస్తవుల కోసం క్రైస్తవులని అనేక రకాలుగా దూషించినటువంటి వారు ఇప్పుడు క్రైస్తవుల ఓట్ల కోసం తిరుగుతూ క్రైస్తవుల వేషము ధరించుకున్న వారు మేము క్రైస్తవులమని చెప్పుకుంటూ, మా భార్య క్రైస్తవురాలు, మా పిల్లల క్రైస్తవులు, బాప్తీసం ఇచ్చామని దొంగ మాటలు చెప్పుకుంటున్నటువంటి వారు అనేకులు ఉన్నారు. కాబట్టి జాగ్రత్త కలిగి ప్రతి క్రైస్తవ సంఘం ఈ యొక్క మాటను గుర్తుంచుకోవాలని కోరుకుంటున్నా. ఇప్పుడు నీకు ఒక వీడియోని చూపిస్తాను. ఇక్కడ చూద్దాము. చాలా వరకు దొంగలుగా మారిపోయి క్రైస్తవ్యం మీద బురద జల్లి, బాప్తీసాలు ఇవ్వకూడదు, క్రైస్తవులు పుష్కర ఘాట్లను పాడు చేస్తున్నారు, వాటిని ఇక్కడ చూడండి అని చెప్పి మోసం చేసేవారు ఈరోజు వచ్చి దుర్మార్గముగా క్రైస్తవుల ఓట్ల కోసం ప్రయాసపడుతూ ఉన్నారు. ఇటువంటి వారికి క్రైస్తవ సమాజం కూడా సపోర్ట్ చేస్తుంది. ఇటువంటి వారిని మనం ఎంటర్టైన్ చేయకూడదని ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు మనవి చేస్తూ ఉన్నాను. ఎవరు క్రైస్తవుల కోసము నిలబడుతూ ఉన్నారు, ఎవరు క్రైస్తవులకి విరోధంగా ఉన్నారు తెలుసుకొని మనం జాగ్రత్తగా ఓటు వేయవలసిన వారమై ఉన్నాం. ఇటువంటి వాటి అందరూ కూడా చాలా కష్టాన్ని, శ్రమని అనుభవించాల్సిన పరిస్థితులు వస్తున్నాయి. చూద్దాము. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దేవుడు ఎవరు, ఆయన ఏమై ఉన్నాడు,
42 మందికి సామూహిక మత మార్పిడులు చేశారని చెప్పారు. వారంలో వందల మందికి మత మార్పిడులు జరిగాయన్నారు. ఇంత జరుగుతున్నా ప్రభుత్వం ఏం చేస్తోంది అంటూ పవన్ ప్రశ్నించారు. హిందువుల కోసం కట్టిన పుష్కర్ ఘాట్లో పబ్లిక్ గా మత మార్పిడులు ఎలా చేస్తారంటూ నిలదీశారు. విజయవాడలో మత మార్పిడులపై వీడియో రిలీజ్ చేశారు జనసేన అధినేత పవన్ కళ్యాణ్. సీఎం జగన్ నివాసానికి సమీపంలో కొలిమి ఘాట్లో 42 మందికి సామూహిక మత మార్పిడులు చేశారని చెప్పారు. వారంలో వందల మందికి మత మార్పిడులు జరిగాయన్నారు. ఇంత జరుగుతున్నా ప్రభుత్వం ఏం చేస్తోంది అంటూ పవన్ ప్రశ్నించారు. హిందువుల కోసం కట్టిన పుష్కర్ ఘాట్లో పబ్లిక్ గా మత మార్పిడులు ఎలా చేస్తారంటూ నిలదీశారు. ప్రభుత్వమే ప్రోత్సహిస్తున్నట్టు హిందువులు భావిస్తున్నారని పవన్ అన్నారు. ఆధారాలతో సహా వీడియో రిలీజ్ చేస్తున్నట్టుగా చెప్పారు జనసేన.
చూడండి, మత మార్పిడులు చేస్తున్నారని వీడియోలు పెట్టి క్రైస్తవులకు విరోధంగా మాట్లాడి కన్వర్షన్ చేస్తున్నారని ఇదిగోండి ఈ సాక్ష్యము.
మత మార్పిడి జరుగుతుంటే
వీరు ఇప్పుడు వచ్చి ఇతను మేము మీ పక్షాన ఉన్నాను, మీ గురించి నేను పోరాటం చేస్తాను అని చెప్పేటువంటి మాటలు
కనిపించట్లేదా కళ్ళు మీకు? అసలు ఏంటి సామూహికంగా మత మార్పిడి చేసుకుంటే ఎవరి ధైర్యం చేస్తున్నారు? అక్కడ ఎదురుగా ఉండే ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ కనిపించట్లేదా? మీరందరూ హిందువులు కాదా? హిందూ మతాన్ని, హిందూ ధర్మాన్ని పరిరక్షించాల్సిన ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ లో ఉండే హిందువులు కానీ, అలాగే హిందువులైన ప్రజాప్రతినిధులు.
చూడండి. హిందువులు ప్రజాప్రతినిధులను ఆయన రెచ్చగొడుతున్నాడు క్రైస్తవుల మీదకి, జాగ్రత్తగా ఉండాలని చెప్తూ ఇవన్నీ మాటలు చెప్తా ఉన్నాడు. మరి ఇంకొక చాటుకు వచ్చి ఆయన చెప్తున్నాడు, మొన్న తూర్పుగోదావరి జిల్లాలో జరిగినటువంటి క్రైస్తవులతో సమావేశం ఒకటి ఏర్పాటు చేసుకొని చెప్తా ఉన్నారు. ఆయన ఏమని చెప్తున్నాడు అవి కూడా ఈ యొక్క వీడియోలో మీరు చూడండి. ఎంత
మీరు ఒక మీటింగ్లో గొలియాతు గురించి, దావీదు గురించి చెప్పినప్పుడు ఆ మాట ఎంత ప్రభావితమైందంటే, పాస్టర్లు ఎంతో మంది చెప్పారు కానీ వాళ్ళు చెప్పిన దానికంటే పవన్ కళ్యాణ్ గారు చెప్పింది చాలా బాగుందని చెప్పి కొన్ని లక్షల మంది చేశారు సార్. అది చాలా మంది చేశారు సార్. నిజంగా నేను ఎందుకు మిమ్మల్ని నేను రిక్వెస్ట్ చేస్తానంటే, మీరు ఒక్క మాట చెప్తే కొన్ని లక్షల మంది కదిలించబడతారండి. మీరు దయతో క్రైస్తవులకు నేను అండగా ఉన్నాను మీరు ఒక మాట చెప్తే ఈరోజు మేమే కదండి, లక్షల మంది ప్రజలతో పాటు విశ్వాసులతో పాటు క్రైస్తవ నాయకులు, పాస్టర్లు అందరూ కూడా మీ వెనకాలకు వచ్చేస్తారు సార్.
మిమ్మల్ని మేము అసెంబ్లీలో చూడాలి, సీఎంగా చూడాలని చేసి మేము పాస్టర్స్ అందరూ కూడా కోరుకుంటున్నాం.
2008లో మీతో ఉన్నాను, 2014లో ఉన్నాను, 2019లో ఉన్నాను. మీరున్నంతకాలం మీతో నేను ఉంటాను.
అంటే ఈయన ఏసైతో ఉంటాడు, రాజకీయ నాయకులతో ఉంటాడు.
పార్టీ అధికారంలో రావాలి,
రాజకీయ నాయకులు ఏం చెప్తే దానికి సలాం కొట్టి వాళ్ళు ఇచ్చే డబ్బులు తీసుకొని వెనక తిరుగుతూ ఉంటాడు అనమాట. మీరుంటే చాలు లక్షల మంది మారుతారు. అంటే క్రైస్తవులు మార్చలేరా? పాస్టర్లు మార్చలేరా? దేవుని వాక్యం మార్చలేదా? ఏం చెప్తున్నారు బోధ? వీళ్ళే బైబిల్ గ్రంథంలో చెప్పిన దొంగ అపోస్తలులు, వెలుగుదూత వేషం వేసుకున్నటువంటి దొంగలు, దుర్మార్గులని బైబిల్ గ్రంథం చెప్తా ఉంది. ఇటువంటి వారిని ఫాలో అవుతున్న ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా నరకానికే వెళ్ళిపోతారు.
పార్టీ అధికారంలో రావాలి, మీరు ముఖ్యమంత్రిగా నేను చూడాలన్నా.
మీరు క్రైస్తవ్యం గురించి ఎప్పుడు మాట్లాడినా మాట్లాడిన విషయాలు చాలా అద్భుతంగా ఎక్కడ క్రైస్తవులు
ఏ రోజు చెప్తున్నాడు క్రైస్తవం గురించేనా? పట్టివ్వండి, ఎండోమెంట్ ఏం చేస్తుంది అని చెప్తూ ఉండి వారిని హిందువులను రెచ్చగొడతా ఉండి ఇప్పుడు ఏం చెప్తున్నాడు? మీరుంటే చాలు.
మనోభావాలు దెబ్బతినకుండా చక్కగా మాట్లాడుతున్నారు.
వీళ్ళెవరు దేవుని కోసం నిలబడిన పాస్టర్లా, డబ్బు కోసం నిలబడిన పాస్టర్లా?
అది క్రైస్తవుల తరఫున మిమ్మల్ని నమస్కారం తెలియజేస్తున్నాను.
వీరు ఎవరిని మోసం చేస్తున్నారు?
జగన్ గారు వచ్చిన తర్వాత క్రైస్తవుల మీద దాడులు జరుగుతున్నాయి.
ప్రజల్ని మోసం చేస్తున్నారు, దేవుని బిడ్డలను మోసం చేస్తున్నారు.
దాడులు క్రైస్తవులు ఎవరి మీద దాడులు జరగలేదు.
వీరికి నరకమే ఉంది.
జగన్ ప్రభుత్వం వచ్చిన తర్వాత క్రైస్తవుల మీదే తిరుగుబాటు జరుగుతుంది. అంటే క్రైస్తవులకి జగన్ వల్ల వచ్చేది సున్నా తప్ప ఏమీ లేదు, మేలేమీ లేదు.
ఏమండి, జగన్ గారు ఇచ్చినటువంటి 5,000 రూపాయలు తీసుకోవట్లేదా?
జగన్
నువ్వు ఎంత తెచ్చుకుంటున్నావు? జగన్ గారి దగ్గరికి వెళ్ళి స్థలాలు, ఆయన ఇచ్చే డబ్బులు, ఆయన ఇచ్చేటువంటి వస్తువులు అన్నీ తెచ్చుకోవట్లేదా నువ్వు? నీకు నచ్చినట్టుగా ఏం మాట్లాడితే అది మాట్లాడేస్తావా? ఏం పాస్టర్ గారు, ఇదేనా నీ సంఘాన్ని కట్టుకునేటువంటి పరిస్థితి? ఇదేనా నువ్వు బోధిస్తున్నావు? ఇదేనా నేర్చుకుంటుంది? చెప్పండి.
క్రైస్తవ్యం ఒక రకంగా చెప్పాలంటే జగన్ వల్ల భ్రష్టు పట్టిపోతుందండి. జగన్ చెప్తాడు కదండి, నాకు మతం, కులం లేకపోతే పార్టీ సంబంధం లేదంటాడు కదండి.
అవునండి, భ్రష్టు పట్టిందండి.
అది జీవితంలో చూస్తే చాలా బాగుంటుందండి. అది
నియోజకవర్గానికి కోటి రూపాయలు. క్రిస్టియన్
నీలాంటి వారు భ్రష్టు పట్టించారు రాజకీయ నాయకులతో. నీకేం పని? దేవుడు చెప్పమన్నాడా, వెళ్ళమన్నాడా, అడిగావా? నేను వెళ్ళి కలవాలా వద్దా అని అడిగావా? అడగకుండా వెళ్ళిపోయి మీరే గొప్పవారండి, మీరే చెప్పండి మాకు అని చెప్తూ మీకు నచ్చినట్టుగా చెప్పుకుంటా ఉన్నారు. ఇంకొక పాస్టర్ గారు కూడా చూడండి, వారి వారి వేషాలు వెలుగుదూత అన్నమాట. వీళ్ళంతా దేవుని నామాన్ని ఘనపరిచేవారు కాదు. వీరంతా ఎవరంట? దుర్మార్గులు.
జగన్ గారు వచ్చిన తర్వాత మైనార్టీ ఫండ్ రూపాయి రాలేదు.
మహమ్మద్ అక్బర్ సార్ నా పేరు. ముస్లిం గా నేను కన్వర్ట్ అయిన తర్వాత ఆనంద్ అలియాస్ ఆనంద్ కుమార్ గా నా పేరు నామకరణం చేయడం జరిగింది సార్.
ఎక్కడైనా ఉండొచ్చని చెప్పారు.
ఇస్లాం నుంచి క్రిస్టియన్ నేను ఇప్పుడు నా పరిస్థితి ఎలా ఉందంటే సార్, ఇప్పుడు పరీక్షలు గెలిచారు. ఈ పరీక్షలో మీకు ఒక నిరీక్షణ వచ్చింది. ఎప్పటికైనా నేను ఆ ఉద్దేశం ఏంటంటే సార్,
ఇదిగోండి, ఈయన
జగన్ వాళ్ళు చెప్తున్నారు కదా, నాకు మా అయిన తర్వాత మాట నేను మీకు చూపించాలనేటువంటి ఆ ఉద్దేశం ఏంటంటే సార్, మీరు ఈ యొక్క జనసేన పార్టీ పెట్టిన తర్వాత ఎంతో శ్రమ పడ్డారు, ఎంతో కష్టపడ్డారు. ఒక వ్యక్తి ఇన్ని సంవత్సరాలు అధికారం అనేది ఇంకా రాకుండా నిలబడటం అనేది ఇది సామాన్యమైనటువంటి సంగతి కాదు. మీ శ్రమ మీకు ఎంతో ఓర్పునిచ్చిందండి. ఈ ఓర్పులో మీరు ఎన్నో పరీక్షలు గెలిచారు. ఈ పరీక్షలో మీకు ఒక నిరీక్షణ వచ్చింది, ఎప్పటికైనా నేను ఆంధ్రప్రదేశ్ని పరిపాలించే ఒక గొప్ప నాయకుడిని అవుతానని.
ఏమండి, వాక్యం ఏంటి?
ఖచ్చితంగా మీకున్నటువంటి నిరీక్షణ కాకుండా ఈ మాట నేను మీకు
ఇక్కడ వాక్యం ఏం చెప్పింది? బైబిల్ గ్రంథంలో ఇక్కడ వాక్యం ఏం చెప్తుంది?
శ్రమ ఓర్పు సార్ పాయింట్ వచ్చి మాట్లాడాలి మీరు. ఈ రోజు మీ సమాధానం కొరకే నేను కూడా మా నాయకులు వచ్చాను సార్. నేను
ఇవన్నీ నవ్వుకొని ఇష్టానుసారంగా ఉండడానికి.
రోమీయులకు రాసినటువంటి పత్రికలో 5వ అధ్యాయము శ్రమ ఓర్పును,
చూడండి, ఒకసారి ఈ మాట కూడా చదువుతాను. రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయంలో ఏమని రాస్తున్నారంట? 3వ వచనాన్ని చదివితే, శ్రమ ఓర్పును, ఓర్పు పరీక్షను, పరీక్ష నిరీక్షణను కలుగుజేయనని ఎరిగి శ్రమల యందు అతిశయ పడుదుము. బైబిల్ గ్రంథం చెప్పినటువంటి మాట. ఈయన రోమా సామ్రాజ్యం, రోమా ప్రజలకి అక్కడ ఉన్నటువంటి వారు ఒక నిరీక్షణ ఆధారం కలిగిన దేవుణ్ణి చూపించాలని ఉద్దేశంతో, నిజ దేవుణ్ణి తెలుసుకోవాలనే ఉద్దేశంతో, ఈ లోకంలో పాపులుగా మనం ఉన్నాము, అయినప్పటికీ ప్రభు మనల్ని రక్షించి నీతిమంతులుగా చేశాడు. మనం దేవునికి దూరంగా అయిపోయాము, ఈ లోక కోరికల చేత తుచ్చమైన అభిలాషలకు వెళ్ళిపోయాము, స్వాభావికమైన ధర్మాన్ని విడిచిపెట్టి మనకు నచ్చినట్టుగా మనం జీవించాము అని ఆయన చెప్పాడు. క్రీస్తు శకం 57వ సంవత్సరంలో చెప్పబడిన మాట. కాబట్టి మనం నమ్మకంగా ఉండాలి, దేవుని కొరకు పరిశుద్ధంగా జీవించాలి అని చెప్పబడిన ఈ మాటను ఈ పాస్టర్ గారు ఏం చెప్తున్నారండి? ఎవరికి? విశ్వాసుల కోసం చెప్పినటువంటి ఈ మాటను ఈ పాస్టర్ గారు మన
శ్రమ ఓర్పును, ఓర్పు పరీక్ష దాటి
ఏమండి,
టీవీని ఫాలో అవుతాను, న్యూస్ ఫాలో అవుతాను. కానీ ఆయన చెప్పింది ఏది చేయలేదండి. జగన్ సారా తాగిపోరా అని చెప్పాడండి చివరికి. అందుకే ఇప్పుడు వరకు కూడా బాగా తాగు. ఇప్పుడు జగన్ గారు ప్రభుత్వం మందు తాగి చనిపోయారు.
ఎంతో కష్టపడ్డారు.
అవునండి, ఎంతో కష్టపడ్డారు.
ఒక వ్యక్తి ఇన్ని సంవత్సరాలు అధికారం అనేది ఇంకా రాకుండా నిలబడటం అనేది ఇది సామాన్యమైనటువంటి సంగతి కాదు.
పార్టీ పెట్టిన వ్యక్తి గుడివాడలో కూడా
మీ శ్రమ మీకు ఎంతో ఓర్పునిచ్చిందండి. ఈ ఓర్పులో మీరు ఎన్నో పరీక్షలు గెలిచారు. ఈ పరీక్షలో మీకు ఒక నిరీక్షణ వచ్చింది, ఎప్పటికైనా నేను ఆంధ్రప్రదేశ్ని పరిపాలించే ఒక గొప్ప నాయకుడిని అవుతానని. ఖచ్చితంగా మీకున్నటువంటి నిరీక్షణ ఖచ్చితంగా దేవుడు మీ పక్షంగా మీరు అనుకున్నటువంటి ఆ గొప్ప కార్యం చేయాలని మీ పక్షంగా మేము ఎప్పుడు కూడా ప్రార్థన చేస్తాం.
ప్రతి ఒక్కరూ రాజకీయంలోకి వచ్చి సంపాదించుకునేవారు. కానీ మీరు
ఏమండి చూడండి, వాక్యాన్ని ఎలా చెప్తున్నారు వీళ్ళు. సేవకుల, క్రైస్తవుల ముసుగులో ఉన్నటువంటి వెలుగుదూతల, వీరు నాయకుల, పాస్టర్ల, దేవుని నామాన్ని అగౌరవపరుస్తూ రాజకీయ నాయకుల దగ్గర కుక్కల్లాగా దేవుని నామాన్ని అవమానపరిచేటువంటి వీళ్ళు నమ్మకస్తుల? చెప్పండి. ఇక్కడ ఎంతో కష్టంతో ఆయన రాసిన ఇటువంటి మాటల్ని వారు ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, ఎన్నో పెళ్ళిళ్ళు చేసుకొని ఒక సరైనటువంటి జీవితం లేనటువంటి వ్యక్తి మారు మనసు ప్రకటించాల్సిన మీరు ప్రకటించకుండా ఏం చేస్తున్నారు? అతనికి నిరీక్షణ ఉందంట, ఓర్పు ఉందంట, సహనం ఉందంట. ఎందులో ఈ శరీరానుసారమైనటువంటి రాజకీయాన్ని, ఈ శరీరానుసారమైనటువంటి పేరు గొప్పలను సంపాదించుకోవడానికే ఇష్టపడ్డారు. కానీ దేవుని నామాన్ని కనపరచడానికా, లేకపోతే తను కలిగి ఉన్నటువంటి విశ్వాసాన్ని త్యాగం చేసి రాజకీయ పార్టీల నుండి విడిపోయి బయటకు వచ్చి దేవుని కొరకు నిలబడ్డాడా, రక్షణ పొందాడా? అనేక మాటలు. నా భార్య రష్యన్ క్రిస్టియన్ని నేను పెళ్లి చేసుకున్నాను, నా కూతురు పుట్టింది, ఆ కూతురికి నేను బాప్తీసం ఇస్తానంటే ఇమ్మన్నాను. అసలు బాప్తీసం అంటే ఎన్నో మాటలు చెప్పాడు. ఈ వీడియో ఖచ్చితంగా చూడండి అందరూ. ఎన్ని మాటలు చెప్తున్నాడు అని అంటే మోసం. ఇటువంటి వారికి ఓట్లు వేయద్దు ప్రియ క్రైస్తవ జనమా. ఇటువంటి పాస్టర్లను కూడా మీరు జాగ్రత్త చూడండి. తూర్పుగోదావరి జిల్లానే కాదు, ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి క్రైస్తవుడు మోసగారులుగా ఉన్నారు. దేవుడు అప్పగించిన పనిని విడిచిపెట్టారు. ఏలియా నువ్వు ఇక్కడ ఏం చేస్తున్నావు అంటే, ప్రభువా నీ కోసం నేను రోషం కలిగి ఉన్నానని చెప్పాడు. వీళ్ళకి రోషం లేదు, ఎవరు డబ్బిస్తాడు అనకే నువ్వే గొప్పోడివి, నువ్వే గొప్పోడివి అని ఏలియాతో కూడా అన్నారు. అందరూ చెప్పినట్టుగా నువ్వు కూడా చెప్పేసి అంటే, లేదు లేదు నేను ఎందుకు చెప్తాను, దేవుడు ఏది చెప్పాడు అదే చెప్తాను అన్నాడు. అటువంటి పరిస్థితుల్లో ఈ దుర్మార్గంగా వాక్యాన్ని ఎవరికి నచ్చినట్టుగా ఆపాదిస్తూ ప్రజలను మోసం పరిచే ఇటువంటి దుర్మార్గమైన పాస్టర్లకి నేను వార్నింగ్ చెప్తున్నా, ఖచ్చితంగా మీకు తీర్పు తీర్చబడిద్ది. ఒకరోజు మీరు ఖచ్చితంగా శిక్షను అనుభవిస్తారు. కాబట్టి ఇటువంటి వాక్యము చెప్పి అతనిని మార్చడానికి మీరు ప్రయాసపడాలి కానీ ఆ నిరీక్షణ కలిగి ఉన్నాడు. దేనికోసం? నిజ జీవితాన్ని పొందుకోవడానికి, పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకోవడానికి నిరీక్షణ కలిగి ఉండండి అని చెప్పడం కాదు, కానీ సీఎం పదవి కోసం నిరీక్షణ కలిగి ఓర్చుకుంటున్నాడు అంట. ఏ దేవుని కోసం ఓర్చుకోమని చెప్తుంది బైబిల్. ఈ లోకాన్ని సంపాదించుకోవడానికి కాదు, ఈ లోకాన్ని ఆశ్రయించడానికి, పేరు ప్రఖ్యాతులను సంపాదించుకోవడానికి కాదు, శరీర కోరికలను నలగొట్టుకోవడానికి, దేవుని నామాన్ని ఘనపరచడానికి ఓర్చుకోమన్నది. శ్రమ వచ్చినా కష్టం వచ్చినా దేనికోసం పడుతున్నాడు ఆయన? దేవుని నామం కోసం పడుతున్నాడా? బాప్తీసాలు ఇస్తున్నారు, ఏం చేస్తున్నాడు సీఎం అని అడిగినటువంటి గొప్ప వ్యక్తి నీ క్రైస్తవులకి ఈయన సపోర్ట్ చేస్తాడా? మీరు చెప్పండి. చేయడు. కాబట్టి ప్రతి క్రైస్తవులు జాగ్రత్తగా ఉండండి. పాస్టర్ల ముసుగులో ఉన్నటువంటి దొంగ అపోస్తులు, ఇటువంటి దుర్మార్గుల మాటలలోనికి వెళ్ళొద్దు. దయచేసి వాళ్ళని విడిచిపెట్టేసేయండి. మీరు ఇటువంటి మోసకారులను విడిచిపెట్టేసేయండి. వారి దగ్గర నుండి వెళ్ళొద్దు వాళ్ళ దగ్గరికి. ఎందుకంటే మిమ్మల్ని అమ్మేసుకుంటారు, వాళ్ళు మిమ్మల్ని అమ్మేసుకుంటారు. అలాగే మిమ్మల్ని ఏం చేస్తున్నారు? దొంగ అపోస్తులు, మోసగాండ్రు, పనివారై ఉన్నారు. ఇది ఆశ్చర్యం కాదు. ఈ రోజు మనం చూస్తున్నాం ఏ వాక్యం ఎలాగుంది. అతనికి సువార్త ప్రకటించి రక్షణలో నడిపించకుండా దేవుడు మీకు నోర్పు ఉంది, ఓర్పు పరీక్ష పరీక్ష నిరీక్షణ కలుగు చేస్తుందని శ్రమలయందు అతిశయపడ్డాడు అంట. ఏం అతిశయపడ్డాడు? దేవుని కోసం తన్నులు తిన్నాడా? క్రైస్తవులను పట్టించమని హిందువులను రెచ్చగొట్టాడు, మత ఛాందసవాదులను రెచ్చగొట్టాడు. ఇటువంటి వారికా మీరు సపోర్ట్ చేస్తుంది? జాగ్రత్త. ప్రతి పాస్టరు, ప్రతి డినామినేషన్ వచ్చినటువంటి వారందరూ గుర్తుంచుకోండి. విశ్వాసి ప్రతి సోదరుడా, నీ సహోదరుడికి నేను చెప్తున్నా, నువ్వు ప్రభువు నీకు ఎవరికి ఓటేమన్నాడు వాళ్ళకే, అంతేగాని ఎవరికి పడితే వాళ్ళకి వేయొద్దు. ఇటువంటి దొంగ పాస్టర్లు చెప్పినటువంటి వారికి కూడా నువ్వు సపోర్ట్ చేయొద్దు. కాబట్టి ఇటువంటి వేషం ధరించుకున్నటువంటి, వెలుగుదూత వేషం ధరించుకున్న ప్రతి ఒక్కరి సంఘం నుండి బయటకు వచ్చేసేయండి. నిజదేవ సంఘం ఎవరో ప్రార్థన చేయండి, దేవుడు పంపిస్తాడు. ఇటువంటి వారితో మీరు కలిసి ఉండొద్దని నా హృదయపూర్వకంగా మీకు మనవి చేస్తున్నా. దేవుడు మీకు తోడయ్యుండి జ్ఞానం ఇచ్చి పరిశుద్ధాత్మతో నింపి మిమ్మలను ఆయనకు పాత్రలుగా, పరలోక రాజ్యానికి వారసులుగా చేసుకొనుగాక. ఆమేన్, ఆమేన్.